Audio Jungle.
Tenali మండలం చింతలపూడి గ్రామంలోని ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజ్ లో ఏర్పాటు చేసిన సెమీ క్రిస్మస్ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి, వేమూరు శాసనసభ్యులు నక్క ఆనందబాబు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, ప్రపంచ మానవాళికి ఒక దిశ నిర్దేశం చేసిన వ్యక్తి, ఒక మార్గాన్ని సరళం చేసిన వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు. రాబోయే క్రిస్టియన్ పర్వదినాలు మరియు నూతన సంవత్సర వేడుకలు ఆ దేవాది దేవుని దీవెనలు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. క్రైస్తవ్యం అనేది ప్రేమతత్వాన్ని, శాశ్వత జీవన తత్వాన్ని బైబిల్ మనకు బోధిస్తుంది. బైబిల్లో ఉన్న ప్రతి అక్షరం సత్యమైనది. విద్యార్థులకు మంచి జరగాలి, భవిష్యత్తులో మంచి పొజిషన్లో కొనసాగాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ దేవాది దేవుని దీవెనలు మెండుగా ఉండి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో కాలేజ్ కరస్పాండెంట్, ఉపాధ్యాయులు, విద్యార్థి విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.